Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసరికి సేమియా కేసరి అన్నమాట. క్షణాల్లో చేసి పెట్టొచ్చు, చుట్టాలు ఎవరన్నా వచ్చినా కానీ టెన్షన్ లేకుండా చేసి పెట్టే వంటకం. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, లేట్ చేయొద్దు అస్సలు. ఒక గుప్పెడు వరకు జీడిపప్పు, కిస్మిస్, బాదం మొత్తం కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్నాను సేమియాని. ఒకవేళ రోస్ట్ చేసుకోకపోతే కూడా మనం రోస్ట్ చేసుకొని చూపిద్దాము. సో ఇప్పుడు ఒక గ్లాస్ అయితే, ఈ గ్లాస్ కొలత ఒకటే గ్లాస్ అయితే చూపిస్తున్నాను. ఈ గ్లాస్ తీసుకున్నాను, గ్లాస్ నిండా సేమియా అయితే తీసుకుంటున్నాను అనమాట. ఒక గ్లాసు సేమియాకి రెండు గ్లాసుల నీళ్లు పడతాయి. ఒక యాలక్కాయ అయితే దంచి పెట్టి పెట్టేసుకున్నాను. ఒక గ్లాస్కి ముప్పావు గ్లాస్ అయితే పంచదార పడుతుందన్నమాట. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒక గ్లాసు సేమియాకి ముప్పావు గ్లాసు పంచదార, రెండు గ్లాసుల నీళ్లు అయితే పడతాయి. సో ఇప్పుడు మనము పంచదారను కూడా కొలిచి పక్కన పెట్టేసుకుందాము. ముందుగా మనము ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆ ప్యాన్లో నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసుకొని నెయ్యి హీట్ అయిపోయిన తర్వాత మనం ముందుగా ఏవైతే జీడిపప్పులు కట్ చేసి పెట్టుకున్నామో వాటిని అయితే ఫ్రై చేసేద్దాము. సో ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మేమన్నా మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఏమన్నా కావాలి అంటే కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. సో ఇప్పుడు మనం నెయ్యి అయితే వేసుకున్నాము. నెయ్యి అయితే కరిగిపోతుంది. కరిగిన తర్వాత మనం జీడిపప్పును అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. చుట్టాలు వచ్చినప్పుడు ఇంట్లో ఏమీ లేకపోతే ఇలా క్షణాల్లో సేమియా కేసరి అయితే చేసి పెట్టచ్చు. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, చిన్న పిల్లలతో సహా ఎవరైనా చేయొచ్చు అనమాట. ఈ ఈ సేమియా కేసరి వచ్చేసరికి నాకు కూడా ఫస్ట్లో రాకపోతుండే, నేను చాలాసార్లు చేసి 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 బాగా ప్రాక్టీస్ అయ్యాను. సో నాకు నిన్న చేస్తుండే అనిపించింది, అబ్బాయి ఎందుకు వీడియో తీసి మళ్ళీ పెట్టకూడదు అని, అందుకోసమని వీడియో తీసాను అనమాట. సో ఇప్పుడు మనము ఒకవైపు జీడిపప్పును అయితే ఫ్రై చేసుకుంటూ ఉన్నాం కదా, వేరొక పొయ్యి మీద ఒక ఒక బౌల్ పెట్టేసి నీళ్ళు అయితే వేడి చేసుకోవాలి. నీళ్ళు మరగనివ్వాలన్నమాట. ఒక గ్లాసు సేమియాకి రెండు గ్లాసుల నీళ్ళు అయితే పోసేసాను. అవి మరుగుతూ ఉంటాయి. అవి వేడయ్యేలోపు ఈ జీడిపప్పు జీడిపప్పుని మరి సేమియాని అయితే ఫ్రై చేసేసుకుందాము. జీడిపప్పు అయితే ఫ్రై అయిపోయాయి. వేరొక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఈ బౌ ఈ ఏదైతే జీడిపప్పు ఫ్రై చేసామో ఫ్రై చేసిన తర్వాత కొంచెం నెయ్యి ఉంది కాబట్టి అదే నెయ్యిలో మనము సేమియాని కూడా వేసి, ఇప్పుడు నేను హాఫ్ ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని మళ్ళీ డీప్గా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడు అయినా ఇంట్లో ఇట్లా పనులు కొంచెం ప్రీ ప్లానెడ్గా చేసి పెట్టుకుంటే ఇలాంటి పనులు చేసుకున్నప్పుడు, వంటలు చేసుకున్నప్పుడు చాలా తొందరగా అయిపోతుంది అనమాట. సో సేమియా కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఏదైతే నీళ్లు మరగబెట్టుకుంటున్నామో ఆ నీళ్ళు ఏవైతే ఉన్నాయో బాగా మరగాలన్నమాట. మరిగిపోతున్న నీళ్ళల్లో సే ఫ్రై అయిన సేమియాలోకి ఆ మరిగిపోతున్న నీళ్ళు అయితే వేసుకోవాలి. అలా వేసుకుంటేనే కేసరి అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. మనం చన్నీళ్ళు పోసి చేసుకున్నా కానీ చేసుకోవచ్చు, కానీ పర్ఫెక్ట్గా అయితే రాదు. విడివిడిగా విడివిడిగా రాదనమాట, ముద్దలాగా అయిపోతుంది. డైరెక్ట్గా వాటర్ ఇట్లా వేసి చేసుకున్నట్టయితే. ఇలా వేడి నీళ్ళు మరి మరిగే నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవి వేసుకొని చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు అందులోనే చిటికెడు ఉప్పు, ముందుగా దంచి పెట్టుకున్న యాలక్కాయ అయితే వేసుకోవాలి. అవంతా వేసి మనం సేమియా ఉప్మాకి నీళ్ళు ఇంకిపోయేదాకా ఎట్లా అయితే చేస్తామో అట్లానే నీళ్ళు మొత్తం ఇంకిపోయేదాకా అయితే చేసుకోవాలి. సేమియా డీప్గా కుక్ అవ్వాలన్నమాట. కుక్ అయిపోయిన తర్వాత దమ్కి వదిలిపెడతాం కదా, అలా దమ్కి కూడా వదిలిపెట్టి అది ఏదైతే సేమియా బాగా కుక్ అయిపోయిందో అప్పుడు మనము నీళ్ళంతా ఇంకిపోయిన తర్వాత మనం షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో చూడండి, నేను ఇట్లా అంటే అసలు నీళ్ళు అస్సలు లేవు. సో సేమియా అయితే బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం పంచదారను కూడా యాడ్ చేసుకుందాము. ఒక గ్లాసు సేమియాకి ముప్పావు గ్లాసు వరకు పంచదార అయితే పడుతుంది. కొంచెం స్వీట్ తక్కువ తినేవాళ్ళు అర గ్లాస్ అయితే సరిపోతుంది. బాగా స్వీట్ తినేవాళ్ళైతే ముప్పావు గ్లాసు అయితే పర్ఫెక్ట్ కొలత. డైరెక్ట్గా పంచదార ఇట్లా వేసి మళ్ళీ మనం మొత్తం కలుపుకోవాలి. మనం ఏదైతే సేమియా గట్టిపడిందో ఆ సేమియా మళ్ళీ జావ జావగా జోరు జోరుగా నీళ్ళు నీళ్ళగా అవుతుంది. చూడండి, కళ్ళ ముందే ఇట్లా నీళ్ళు నీళ్ళుగా అవుతుంది కదా. మళ్ళీ ఇట్లా వాటరీ వాటరీగా ఉన్న సేమియా మళ్ళీ గట్టి పడేదాకా కుక్ చేసుకోవాలి. కేసరి అంటేనే మనకి ముందు గుర్తొచ్చేది కలరు, ఎందుకంటే కేసరి అంటే కలర్ కలర్ల కలర్లో ఉంటుంది కాబట్టి నార్మల్గా ఎవరు తినరు. సో మనం కూడా కొంచెం అయితే కలర్ అయితే యాడ్ చేసేసుకుందాము. సేమియా కలర్ ఇప్పుడు మనం కూడా జస్ట్ కొంచెం చిటికేడంత కలర్ని అయితే యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అయితే కలిపేసుకుందాము. సో చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇలా కలర్ఫుల్గా వచ్చిన వచ్చిన తర్వాత అంతలోపు సే వాటర్ వాటర్ వాటర్గా ఉన్న సేమియా కూడా ఇంకిపోయాయి. మొత్తం బాగా ఆ పంచదారలో కూడా సేమియా అనేది కుక్ అయిపోయింది. సో ఫ్లేవర్ అయితే బాగుంది. లాస్ట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, బాదం ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వేసుకొని గార్నిష్ చేసుకోవడమే. సో పొయ్యి ఆఫ్ చేసేసి డైరెక్ట్గా సర్వింగ్ బౌల్లోకి వేసేసి టేస్ట్ చేస్తే వేడి వేడిగా సేమియా కేసరి ఆహా అనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా ఇలా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా సర్వ్ చేసి తొందరగా ఇచ్చేస్తే అసలు వాళ్ళు ఇంకా మర్చిపోరనమాట ఆ డిష్ని. సో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కనుక చేస్తే ఒకవేళ ట్రై చేసినట్టయితే నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, వచ్చింది రాలేదు ఏ విషయం అయింది.